నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండల కేంద్రంలో 11వ రోజు అంగన్వాడీలు తహసీల్దార్ కార్యాలయం దగ్గర నిరసన వ్యక్తం చేశారు. Anganwadi workers and helpers union నాయకురాలు ఆనందమ్మ, వెంకటలక్ష్మమ్మ మాట్లాడుతూ అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. మా సమస్యలు పరిష్కరించకుండా అంగన్వాడీ సెంటర్ల తాళాలు పలగ్గొట్టి గ్రామ సచివాలయ ఉద్యోగులకు అప్పజెప్పడం సిగ్గుచేటన్నారు. మా సమస్యలు పరిష్కరించేంత వరకు మా పోరాటం ఆగదని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. వెంటనే మా డిమాండ్లను నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
ఇవ్వాలి. అంగన్వాడీలకు గ్రాట్యుటీ. అమలు చేయాలి. అంగన్వాడీలకు గ్రాట్యుటీ అమలు చేయాలి. అంగన్వాడీ పిల్లలకు యూనిఫామ్ ఇవ్వాలి. అంగన్వాడీ పిల్లలకు యూనిఫామ్ ఇవ్వాలి. అంగన్వాడీ పిల్లలకు ఇవ్వాలి. అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీలను.